క్రైస్తలాంట్ డిసెంబర్ పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన క్రిస్మస్ వాక్యము వాగ్దానం లూకాసు వార్త రెండవ అధ్యాయం ఐదవ వచనం జగ్రేయాను ఒక యాజకుడు ఉండెను యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయును ఆమెన్ ప్రియమైన దేవుని జనాంగమా జగ అను దేవాలయంలో నిరంతరం దేవునికి ఆరాధన కొనసాగించేవాడు లేవి వంశకుడు ఆ వంశంలోనే అహరోను గోత్రకురాలు ఎలిజీబెత్తును ఆయన వివాహం చేసుకునేను వారిద్దరూ కూడా ప్రభువు చెప్పిన ఆజ్ఞలు పాటిస్తూ ఎటువంటి దోషములను చేయక దేవునికి లోబడి నీతిగా ప్రవర్తించే నీతిమంతులు వీరిద్దరి వివాహం జరిగే ఎన్నో సంవత్సరాలైనను సంతాన ప్రాప్తి కలుగలేదు పిల్లలు లేక ఎలిజబెత్ గొడ్రాలైనను మనోవేదన చెందక ఎన్నడును దేవుణ్ణి దూషించని గొప్ప భక్తిగల స్త్రీ వారు దేవుని ఎడల తమ గురి విడవలేదు ప్రార్థించట మాన మరువలేదు జగ్రేయ్య దేవాలయంలో తన యాజక ధర్మం చొప్పున నిరంతరం ధూమం వేయించుచుండే ఉండేవాడు ఆరాధించుచూ ఉండేవాడు దేవాలయంలో ప్రధాన యాజకులు యాజకులు సహాయకులు ఉండిన రీతిగానే కానీ ఆయన యాజకవంతు వచ్చినప్పుడు దేవాలయంలో లోపల ధూమం వేయుచుండగా వెలుపట అధిక సంఖ్యలో ప్రార్థనలు చేయుచు చేయుచుంటున్న సమయంలో పగటిపూటనే బహిరంగంగా దేవదూత జక్రయ్యకు ధూపవేదిక కుడివైపు నిలిచి అతనికి కనబడగా దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు నిరంతరం ఆరాధించే యాజకుడైన జక్రయ్య దేవుడు కనబడినప్పుడు కనిపించమని కోరే వారముగా ఉండే మనము ఆయన ప్రత్యక్షత కనిపించగానే ఆ మహిమను తట్టుకునే స్థితిలో ఉండలేకపోతాము దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు నిరంతరం ఆరాధించే యాజకుడైన జక్రయ్య దేవుడు నాకు కనిపించడం లేదు నాతో మాట్లాడడం లేదని నిరీక్షించి దేవదూత కనబడేసరికి ఇది నిజమా కళ అని కంగారుపడి ఉండవచ్చునేమో కానీ ఆయనను వెంటనే గ్రహించుకుని ధైర్యం తెచ్చుకుని తాను పరిశుద్ధాత్మతో నింపబడిన వాడే నేత్రములు తెరవబడి చూసి శుభవర్తమానం కొరకు సిద్ధపడి ఆ దూత జవాబు కొరకు ఎదురు చూచినంతలో జగ్రయ్య భయపడకము నీ ప్రార్థన వినబడినది నీ నిరీక్షణకు ఫలము వచ్చినది పొందుకునే ఆ సమయం ఆసన్నమైనది నీవు చేయుచున్న దేవుని పని వ్యర్థం కాలేదు నీకు నీ భార్యకు దేవుడు గొప్ప బహుమతిని సిద్ధం చేసే ఇవ్వబోతున్నాడు మీరు గొప్ప ప్రవక్త అయిన కుమారుణ్ణి కనబోతున్నారు ఆ శిశువుకు యోహాను అని పేరు పెట్టుదురు అని శిశువు యొక్క పేరును కూడా సూచించినది అయితే ఎన్నో దేవుని అద్భుత కార్యములను ఎరిగిన యాజకుడైన చక్రయ్య తన వృద్ధాప్యం తన బలహీనత అందే దృష్టించెను కానీ దేవుని యొక్క బలమును దృష్టించకపోయెను ఎందుకు ఈ విధముగా నమ్మలేక మాట్లాడుతున్నావని దేవుని ప్రధాన దూతలో ఒక దూత అయిన గబ్రియేల్ ఈ విధముగా పలికెను సర్వశక్తుడైన దేవుడు శుభవార్తను వినిపించమని నీ వద్దకు పంపగా వచ్చి ఉన్నానని ప్రార్థనలు వాటి కాలం పరిపూర్ణమైనవి నెరవేరునని తెలియదా నీకు అన్నీ తెలిసిన యాజకుడివి దేవుని ఆజ్ఞలు పాటించుచు బోధించేవాడివి ఆజ్ఞలు గైకునేవాడువు ఈ విధముగా మాట్లాడడం సరికాదని దేవుడు నీకు ఇచ్చిన జవాబు జరుగుట నీవు చూచే వరకు మౌనమే నీకు మంచిదని దేవదూత జక్రయ్యకు ఆజ్ఞాపించెను దేవుని మాటకు లోబడిన జగ్రయ్య అప్పటి నుంచి మాట్లాడక మౌనంగానే మోగవాడిగా బిడ్డ పుట్టే వరకు ఉండిపోయాను యాచకులు అయిన సామాన్యులైన ఎంత గట్టిగా విశ్వాసంలో కొనసాగుతున్నా ఎదుట జరుగుతున్న పరిస్థితులు లేదా అవంతరాల రీత్యా దేవుడు నాకు ఇంకేమీ చేస్తాడులే నేను దేవుని లెక్కలో ఉన్నానా దేవుని యొక్క చిత్తంలో ఉన్నానా నా ప్రార్థన దేవుని సన్నిధికి వినబడిందా నా జీవితం ఇంతేనా అంటే ఒక్కొక్కసారి ప్రార్థన కూడా మానేస్తాం అదేవిధంగా వలలో పడిపోతూ ఉంటాం అదే వాడికి అనుకూలంగా మారిపోయి మనల్ని శోధించడానికి ప్రయత్నం చేస్తాడు అట్లా చేయక మన దీన స్థితిని పరిగణించక దేవుని మీద భారం వేసి అద్భుతమైన కార్యములు చేయగల సర్వశక్తుడి పైన విశ్వాసము కలిగి నిరీక్షణతో ఎదురు చూచి ఆయన వినిపించే శుభవార్తను ఆయన ఇచ్చే భాగ్యములను అరుదంతులుగా నూరుదంతులుగా పొందుకుని దేవుని యొక్క కుమార్తెలు కుమారులుగా ఆయనను గనపరచుచు మనకు మన కుటుంబమునకు కావలసిన సకల మేళ్ళను ఈవులను దీవెనలను ఆశీర్వాదములను పొందుదుము గాక ఆమెన్ ఇట్ల దేవుని స్వార్థపరిచర్యలో మీ సహోదరి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ అందరికీ దేవుడు నిన్ను నేడు దేవుడు నిన్ను వచ్చి తెచ్చి కోసమై ఇదిగో నేడు రక్షణ తెచ్చి కోసమై మేలు పాపము చాలు కోరుకో నుండి తప్పించు బాలుని దైవా కోపము నుండి తప్పించు బాలుని ఎత్తుకో నరుడా ఎత్తుకో ఎత్తుకో నరుడా ఎత్తుకో తుదకు मु चेरि नित्यमुटकै तुदकु नी मोक्षमुरि नित्यमुण्टकै एको बालुनि हुको